Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం క్యాలెండర్ అనేటువంటిది ఎలా చూడాలి, ఎలా మనము శుక్లపక్షము కృష్ణపక్షము అని ఐడెంటిఫై చేయాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. చాలామంది క్యాలెండర్ చూడాలంటే ఇక్కడ ఉన్నటువంటి డేట్స్ని బట్టి వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. డేట్స్లో ఉన్నటువంటి తిథిని బట్టి, టైంను బట్టి క్యాలెండర్ను చూడడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఇక్కడ నేను ఒక క్యాలెండర్ని చూపిస్తున్నానండి, చూడండి. ఇది మార్చి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అండి. ఇది ఈ మంత్లోనే ఇక్కడ మనకు మొత్తము ఇక్కడ మొత్తం డేట్స్ అనేటువంటి తిథులతో సహా మొత్తం క్లియర్గా ఉన్నాయండి. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఫస్ట్ నుంచి తీసుకుంటున్నాను. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మాఘ బహుళ షష్ఠి అని ఉందండి. అయితే ఫస్ట్ మనకు వీటన్నింటికంటే ముందు మనకు శుక్లపక్షం అంటే ఏంటిది, కృష్ణపక్షం అంటే ఏంటిది అనేటువంటి తెలవాలండి. ఏం లేదండి, మనకు శుక్లపక్షము అంటే సూర్యు సూర్యుడు అభివృద్ధి చెందే డేస్ని మనము అంటే ఎట్లా పౌర్ణమి వస్తుంది కదండి పాడ్యము నుండి, సో ఆ రోజులని మనము ఏమంటామంటే శుక్లపక్షము అని అంటారండి. ఇక్కడ చూడండి ఎన్నో తేదీ నుంచి ఉంది అంటే ఇక్కడ పదో తే పదో తారీఖు ఉంది కదండి. పదో తారీఖు తర్వాత పాల్గొన్న శుద్ధ పాడ్యమి నుండి పదకొండవ తారీఖు అండి. ఇక్కడ నుండి ఇక్కడ ఇరవై ఐదో తారీఖు పూర్ణిమ ఉంది కదండి ఇక్కడ సర్కిల్లో. దీ ఈ డేస్ని ఏమంటారంటే శుక్లపక్షము అని అంటారు. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకొని, శుక్లపక్షము అంటే సూర్యుడు అభివృద్ధి చెందే డేస్ అండి. ఓకే, మనకు చంద్రవంక వచ్చి అది ఏ మొత్తం అభివృద్ధి చెంది పౌర్ణమిలాగా మారుతుంది కదా, వాటినే మనము శుక్లపక్షం అంటారు. నెక్స్ట్ కృష్ణపక్షం అండి, అంటే చంద్రుడు డిక్రీజ్ అయ్యేటువంటి డేస్ అన్నట్టు, తగ్గిపోయి మొత్తం మనకు అమావాస్య వస్తుంది కదండి. సో అక్కడ నుండి మనకు మొత్తం ఇక్కడ ఇరవై ఆరో తారీఖు ఉంది కదా, పాల్గొన బహుళ పాడ్యమి, ఇక్కడ నుంచి మొదలైనవన్నీ మనకు కృష్ణపక్షం కిందకి వస్తాయి. సో ఇక్కడ కూడా అదే ఉందండి, మాఘ బహుళ షష్ఠి అని. సో ఇవన్నీ మనకి ఏంటి అంటే మొత్తము కృష్ణపక్షం అన్నట్టు. ఇక్కడ అమావాస్యతోటి ఎండ్ అయిపోతుంది. ఇప్పుడు అర్థమైంది కదండి కృష్ణపక్షం శుక్లపక్షం అనేటువంటిది. నెక్స్ట్ మనం డేట్లో తిథిని ఏ విధంగా చూడాలి, ఏ తిథి ఎప్పటి వరకు ఉంది అనేటువంటిది మనకి ఇక్కడ తెలుసుకుందామండి. ఇక్కడ ఫస్ట్ వన్ చూద్దామండి. మాఘ బహుళ షష్ఠి తెల్లవారి మూడు గంటల పదిహేను నిమిషాలను ఉంది. తర్వాత స్వాతి నక్షత్రం వచ్చేసి ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు ఉంది. ఇప్పుడు దీన్ని ఎలా చూస్తారు? ఇక్కడ తిథి మనకు షష్ఠి ఉంది కదండి, బహుళ షష్ఠి ఉంది కదా.
ఇప్పుడు ఈ తిథిని తెల్లారి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంది అంటే ఇక్కడ నుండి స్టార్ట్ అయింది అని చాలామంది అనుకుంటారండి. ఫస్ట్ వన్ చెప్తున్నాను, శుక్రవారం అండి. అయితే అలా కాదండి, మూడు గంటల పదిహేను నిమిషాల వరకు నుండి షష్ఠి అనేటువంటి స్టార్ట్ అవుతుందని చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. అలా కాదండి, మూడు గంటల పదిహేను నిమిషాల వరకు షష్ఠి అనేటువంటిది కంప్లీట్ అయిపోయి మనకు వేరే తిథి అనేటువంటిది వస్తుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ స్వాతి నక్షత్రం చూద్దాము. స్వాతి నక్షత్రం వచ్చేసి ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను. ఇది స్వాతి నక్షత్రం కదండి. ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు ఉంది. అంటే ఇక్కడ వరకు కంప్లీట్ అయిపోతుంది, స్వాతి నక్షత్రం కంప్లీట్ అయిపోయి మళ్ళీ వేరే నక్షత్రం వస్తుంది అన్నట్టు. ఇప్పుడు సెకండ్ వన్ చూద్దాము. శనివారము ఇక్కడ సప్తమి అండి. అంటే ఇది ఎక్కడి వరకు ఉంది? తెల్లారి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంది, అంతేనా? ఇక్కడ అంటే షష్ఠి తెల్లారి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు కంప్లీట్ అయిపోయి దాని తర్వాత ఆల్రెడీ మనకు ఏమొచ్చేసింది, శుక్రవారం రోజే సప్తమి అనేటువంటి స్టార్ట్ అయ్యి శనివారం తెల్లారి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు కంప్లీట్ అయిపోయింది. అయితే ఇక్కడ మళ్ళీ అప్పుడు ఇంకేముంది, విశాఖ నక్షత్రం అనేటువంటి ఉదయం పది గంటల ముప్పై మూడు నిమిషాల వరకే కంప్లీట్ అయిపోయింది. అంటే ఈ విశాఖ నక్షత్రం అనేటువంటిది శుక్రవారం రోజే వచ్చింది. ఎప్పుడు? ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు స్వాతి నక్షత్రం అయిపోయిన తర్వాత ఈ విశాఖ నక్షత్రం అనేటువంటిది ఇక్కడ ఆల్రెడీ వచ్చేసింది అన్నట్టు. ఓకేనా? ఇట్లా ఇంకా మరి ఇప్పుడు అందరూ మనకు పన్నెండు గంటలు కదండి ఒక రోజుకు, ఒక రోజుకు పన్నెండు గంటలు అంటే మనకు ఉదయం వచ్చే ఉదయము అని ఉన్నదంటే మనం మొత్తం ఉదయం మార్నింగ్ టైంలోనే తీసుకోవాలి. రాత్రి అని ఉన్నదంటే నైట్ టైంలోనే తీసుకోవాలి. నైట్ మనకు రెండు గంటలు మూడు గంటలు అనేటువంటిది ఉండదు కదండి. మరి అది ఎట్లా తీసుకోవాలి అనేటువంటిది ఇక్కడ ఒక డేట్ చూపిస్తాను మీకు. ఇక్కడ పదహారో తారీఖు చూడండి, ఇది శనివారము, ఇది శనివారం అండి. ఇక్కడ వచ్చేసి పదహారో తారీఖు ఉంది. తిథి ఏముంది ఇక్కడ? సప్తమి, రాత్రి రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలు. రోహిణి నక్షత్రం వచ్చేసి రాత్రి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంది. అవునా? అంటే ఇక్కడ మనం ఏం చూడవచ్చు అంటే రాత్రి రాత్రి అంటే ఎప్పుడు వస్తుంది మనకు? ఇప్పుడు పన్నెండు గంటలు కదండి మనకు మధ్యాహ్నం. ఇప్పుడు తెల్లవారింది కదా, తెల్లవారినాక మనకు రెండు గంటల టైం ఎప్పుడు వస్తుంది? మధ్యాహ్నం టైంలో వస్తుంది. అంటే ఇక్కడ మధ్యాహ్నం అని మెన్షన్ చేయలేదు కదా, రాత్రి అని మెన్షన్ చేసింది. రాత్రి అంటే ఇప్పుడు నైట్ మనకు ఏమొస్తుంది? మొత్తము టూ తర్వాత మొత్తం ట్వెల్వ్ వరకు ఉంటాయి. ఇంకా మళ్ళీ మనకు మధ్యలో టూ అనేటువంటిది రాదు. కాబట్టి అంటే మళ్ళీ ఎప్పుడు వన్ టూ అప్పుడు స్టార్ట్ అవుతుంది. ట్వెల్వ్ తర్వాత మళ్ళీ వన్ టూ స్టార్ట్ అవుతుంది. అంటే రాత్రి అంటే తెల్లారడానికంటే ముందు ఉన్నటువంటి సమయాన్ని ఇక్కడ మనం రాత్రిగా తీసుకుంటాం. అంటే రెండు గంటల నలభై నిమిషాల వరకు సప్తమి అనేటువంటిది కంప్లీట్ అయిపోయింది. మరి ఇది ఎప్పుడుంది? ఇంకా శనివారం అనేటువంటి సప్తమి లేదు. అంటే సప్తమి తర్వాత అష్టమి ఆల్రెడీ వచ్చేస్తుంది అన్నట్టు ఇక్కడికి. ఓకేనా? ఇక్కడ సప్తమి ఏ రోజు వచ్చింది? శుక్రవారం రోజు. ఇక్కడ తెల్లారి మూడు గంటల నలభై మూడు నిమిషాలకు ఇది అయిపోయిన తర్వాత పదిహేనో తారీఖు శుక్రవారం రోజే సప్తమి అనేటువంటిది వచ్చింది. వచ్చి తెల్లారి శనివారం రెండు గంటల నలభై నిమిషాల వరకు ఉండింది. తర్వాత ఇక్కడ ఏమొచ్చింది? అష్టమి తిథి అనేటువంటిది వచ్చింది. ఇలా చూసుకోవాలండి. రాత్రి అంటే మళ్ళీ మీరు ఎక్కడుంది రాత్రి, ఎక్కడుంది, తెల్లారగట్ల ఉందా అట్లా అని మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ కావద్దండి. ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఓకే, ఇదండి. ఇప్పుడు మీకు తిథి చూడడం అనేటువంటిది క్లియర్గా అర్థమైపోయింది కదండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి. Thank you for watching.